Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలి కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ మొత్తం వినాయక చవితి ఏ విధంగా మా అత్తగారింట్లో జరిగింది అనేది మీకు షేర్ చేయబోతున్నాను. స్క్రిప్ట్ చేయకుండా చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది అనమాట వ్లాగ్ మొత్తం కూడా. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేశానండి. చాలా రోజులు గ్యాప్ అయితే వచ్చేసింది అనమాట, కుదరలేదు, టైం అనేది సరిపోక నేను వ్లాగ్ షేర్ చేయలేకపోయాను. షార్ట్స్ కూడా తీస్తున్నాం కదండి, చూస్తూ ఉండండి. ఆ షార్ట్స్కి మీరు సపోర్ట్ బాగా ఇస్తున్నారు, thank you అండి, thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నిన్న స్కూల్లో వినాయక చవితి కదండి, ఏవో బొమ్మలు అవి చేసుకురమ్మన్నారంట. మా అమ్మాయి అయితే మైదా పిండి పసుపు కలిపేసి చిన్న వినాయకుడిని అయితే చేసింది. చూద్దరు కానీ పసుపు, మైదా, పాలు, పంచదార కలిపేసిందనమాట. మిక్స్ చేసేసి ఒక పావు గంట ఆ పిండిని అలా ఉంచినట్లయితే స్మూత్గా తయారవుతుంది. దాంతో చక్కగా వినాయకుడిని, చిన్న బొజ్జ వినాయకుడు అనమాట, చూస్తూ ఉండండి. ఈసారి వినాయక చవితి అనేది మా అత్తగారింటికి అయితే వెళ్తున్నాం మేము. మా ఇంట్లో అయితే చేసుకోవట్లేదు, చాలా రోజుల తర్వాత అనమాట. రోజులు కాదు సంవత్సరాలు, ఏడెనిమిదేళ్ళు అయితే అవుతుంది వేగవరంలో మేము వినాయక చవితి అనేది చేసుకొని. ఇలాగా ఎన్ని ఎనిమిది ఉండలు అయితే చేసుకోవాలి, పెద్ద సైజువి చిన్నవి అవి. చిన్న వీడియో అనేది మిస్ అయింది కాబట్టి డైరెక్ట్గా వినాయకుడినే చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, చేసిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట వినాయకుని బొమ్మ. మైదాతో చాలా బాగుంది, విడిపోవడానికి కూడా అవకాశం లేదు. చక్కగా ఉండ్రాళ్ళు, పక్కన ఎలుక, మూషిక వాహనము, ఇలాగా ఒక బాక్స్లో పెట్టేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళిందండి మా అమ్మాయి. ఇప్పుడు ద్వారకా తిరుమల అయితే వెళ్తున్నాం అనమాట. ఈయన జుట్టు ఇచ్చేద్దామని అయితే అనుకున్నారు ఎప్పుడో, అందుకని చెప్పేసి వెళ్ళేసి జుట్టు ఇచ్చేసి దర్శనం చేసుకొని అయితే వచ్చేద్దాం. ఇదిగోండి, దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. వినాయక చవితి రోజు పొద్దు పొద్దున్నే లేచేసి మేము, ఇదిగోండి మా అత్తయ్య గారి పూజ కూడా అయిపోయిందనమాట. చక్కగా దేవుడి మందిరంలో ముందు పూజ అనేది జరిగిపోతుంది మాకు. పదండి లోపలికి వెళ్ళి దేవుడి మందిరాన్ని అయితే చూసేద్దాం. మా అత్తయ్య గారు వాళ్ళది కారు అయితే కడగాలి, దానికి ఇంకా పూజ బొట్లు పెట్టాలి. ఇదిగోండి దీపారాధన అయిపోయి నైవేద్యం కూడా పెట్టేశారు. ఇంకా మడిగొట్టుకొని వంటలోకి అయితే వెళ్ళాలి. ఒకసారి దేవుడి మందిరంలో పాదుకులు ఉంటాయన్నమాట మా అత్తయ్య గారు వాళ్ళ గురువు గారివి. చక్కగా గురువుగారి పాదులకి నమస్కారం చేసేసుకొని, కృష్ణయ్యకి కూడా నమస్కారం చేసేసుకొని, దీపాన్ని చూసి దండం పెట్టేసుకొని చక్కగా ఇంకా మిగతా పనుల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ దేవుడి మందిరంలో దీపారాధన అయిపోయిన తర్వాత చక్కగా నీళ్లు తులసి మొక్కలో పోసేసి పువ్వు పెట్టేసుకొని ఎదురుకుండా సూర్యుడు కనిపిస్తాడనమాట తూర్పు వైపున. చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోవటం రోజు అలవాటైపోయింది మా అత్తయ్య గారిని చూసి నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఇలా అయితే చేసేస్తూ ఉంటాం అన్నమాట.
సూర్యుడు చక్కగా ఎదురుకుండా కనిపిస్తుంటాడు. ఇంకా తర్వాత నేను కూడా దేవుడి మందిరంలో నమస్కారం చేసేసుకొని తులసి మొక్కకి ఒక పువ్వు పెట్టేసి, తులసి మొక్కలో ఉన్న మట్టిని బొట్టు పెట్టుకోవడం వలన గాలి ధూళి ఉండవు, ఆరోగ్యం ఉంటుంది, చాలా మంచిదంటండి, లక్ష్మీప్రదం కూడా. అందుకని చెప్పి మ్యాక్సిమం నేను తులసి కోటలో ఉన్న మట్టిని అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. చక్కగా ఇలాగా మనం ఐదు ప్రదక్షిణలు కంపల్సరిగా తులసి కోటకి చేయాలంటండి, ఐదో తనం కోసం. ఆడవాళ్ళైతే కంపల్సరిగా ఐదు ప్రదక్షిణలు చేయాలని చెప్పేసి మా ఇంటికి వచ్చిన ఒక గురువుగారు చెప్పారనమాట. ఇంకా ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేను కూడా చేయడము. తర్వాత ఆరోగ్యం కోసం సూర్యభగవానుడికి ఏదో వస్స వితాస్మకం దియో ధర్మార్థగోచర ప్రేరమేతస్య యదద్గ్రహణ తద్వరేణ్యం పాస్మహే ఓం సూర్యదేవాయ నమః సూర్యదేవాయ నమః. ఈ శ్లోకాన్ని అయితే నాకు మా పిన్ని నేర్పిందనమాట. వైజాగ్ వెళ్ళినప్పుడు మా ప్రశ్న పిన్ని, పెళ్లి కాకముందే ఎప్పుడైతే నేర్పిందో అప్పటి నుంచి నేను సూర్యభగవానుడికి చదువుకుంటూనే ఉన్నానండి. తర్వాత ఈయన కారు అయితే కడిగేశారు. కారు కడిగిన తర్వాత ఇంకా పసుపు రాసి బొట్టు పెట్టేసుకొని మనం మేమేంటంటే మా ఇంట్లో ఈ ప్రతి పండక్కి కూడా వాహనానికి కూడా పూజ చేస్తామన్నమాట. మనల్ని ఎక్కడికి తీసుకెళ్లాలన్నా వాహనమే కదండి. వాహన దేవతకు పూజ చేయడం వలన మనకు అన్ని శుభాలే జరుగుతాయి అని నమ్మకము. ఇంకా తర్వాత వంటింట్లోకి అయితే వెళ్ళిపోవాలండి. చక్కగా పల్లెటూరు అనుకోండి, మా మామయ్య గారి ఇంటి దగ్గర చాలా బాగుంటుందన్నమాట. బయట వరండా అది కూర్చొని మాట్లాడుకోవడానికి, కాఫీ తాగేటప్పుడు చక్కగా ఎక్కువ స్పేస్ అనేది ఎక్కువగా ఉంటుంది. వంటలోకి అయితే దిగేసాము. మాకేంటంటే మూడే అలవాటండి, ఉండ్రాళ్ళు, పరవాన్నం, పులిహార చేయడం అనమాట. వీళ్ళు ఇక్కడ పాలవెల్లి అయితే కడుతున్నారు, సిద్ధం చేస్తున్నారు పాలవెల్లిని. పాలవెల్లికి కట్టే కాయలు, ఎలక్కాయి, బత్తాకాయి ఇలాగ ఉంటాయి కదా అన్నీ కూడా. దండ రెడీ అయిపోయింది వినాయకుడికి. తర్వాత చూడండి పాలవెల్లి కట్టేశారు, రెడీగా ఉంది. నెక్స్ట్ ఇదిగోండి పూజా సామాగ్రి, పత్రి, ఇదిగోండి వినాయకుడు. చదువుకునే పిల్లలుంటే పుస్తకాలకి శ్రీ అని పెట్టడము, లేదా ఓం అని రాసుకోవడం. ఇదిగోండి పీట పైన బియ్యం పోసి వినాయకుడిని అయితే పెడుతున్నారు మా అత్తయ్య గారు. పూజ ఇంకా స్టార్ట్ అయిపోతుంది. వంట అయిపోయిందండి. వంట మొత్తం చేసేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే చేసుకున్నాం అనమాట మేము. పూజలో పుస్తకాలు కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి చదువుకునే పిల్లలు ఉంటే, పెన్ను పుస్తకము కూడా. అటు పక్కన కృష్ణయ్య కూడా ఉన్నారు చూడండి చక్కగా. మన కృష్ణయ్య సాక్షి అన్నమాట సిద్ధి గణపతికి పూజ చేయడంలో.
ఈ పత్రంతా ఒలుస్తున్నారు, కొమ్మలు కొమ్మలు ఇచ్చేసారు కదా. నిన్న ద్వారకా తిరుమల వెళ్ళాం కదా, అక్కడి నుంచి కొనుక్కొచ్చాం అనమాట.
పూజా సామాగ్రి.
వడపప్పు, పానకము అన్నీ రెడీగా ఉన్నాయి నైవేద్యానికి. అరటిపళ్ళు
కృష్ణయ్య.
అన్నీ దగ్గరలో పెట్టేసుకొని గబగబా ఇంకా పూజకైతే కూర్చుందాము. దండ, గరికే. వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలు వేస్తామండి వినాయకుడికి, మిగతా రోజుల్లో అయితే వెయ్యం కదా.
ఒకసారి ఇలా తీసేస్తే సరిపోతుంది నాన్న.
కానీ నేను మా ఊర్లో కాదు కదా చేసుకునేది, ఇంకా తులసి మాల అయితే కట్టలేదు.
ఆ,
ఆ మాలలోనే కొన్ని తులసి దళాలు అయితే వేసి కట్టాము.
కూర్చో.
మా మావయ్య గారు చేయిస్తున్నారు పూజ. వేగవరంలో ఎప్పుడు కూడా మా మావయ్య గారే చేయిస్తారండి. మా ఇంట్లో ఈయన చదువుతూ ఉంటారనమాట, మేము పూజ చేస్తూ ఉంటాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చక్కగా పూజ అనేది ఆరుగురం కూర్చొని చక్కగా చేసేసుకున్నాము. ఇంకా నేను వాయిస్ అయితే ఇవ్వట్లేదండి, చూస్తూ ఉండండి, చివర్లో మళ్ళీ ఇస్తాను వాయిస్.
శుక్లాంబరధరం అమావుపాత్తు ద్వారా శ్రీ పరమేశ్వర
జాగ్రత్త
మహాకాయం సర్వాభరణభూషితం శ్రీ గణాధిపతి నమః. ధ్యాయామి
జ్ఞానం సమర్పయామి.
ధ్యాయామి అత్రాగచ్చ జగత్వం సురరాజ అనాథ సర్వజ్ఞ గౌరీ సంభవ ఆవాహయామి.
వాహనం సమర్పయామి.
ఆవాహనం సమర్పయామి.
మౌక్తికై పుష్పరాగైశ్చ నానా పూలు వేయండి. నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. లేదా వెళ్ళుకొని ఓం సురాదిఘ్నాయ నమః. ఓం మహాగణాధిపతి నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వదేవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలవాన్ బలాన్వితాయ నమః. ఓం బలోదత్తాయ నమః. ఓం
నారికేల
నారికేళ సహిత కదలీ ఫల సహిత
వడపప్పు, పానకము.
నివేదన సమర్పయామి. సమర్పయామి.
సమర్పయామి.
రూపీ ఫలమాయత్తం సత్పురుష సూరమసరం సమర్పయామి. వచ్చి నీరాజనం ఆయత్తం గృహాం నీరాజనం సమర్పయామి. అమృత నీరాజనం ఇచ్చామా వెనకాలది.
ఇప్పుడు కొట్టాలి.
అయితే చూడైతే కొడితే ఉండు.
గణపతి పాడు.
గణపతి అదేనా?
నీకు కొట్టినప్పుడు నీదే కొడదు.
మొద మొదలు
ఏయ్ నేను చెప్పేది నువ్వు గంట ఒక పక్కే రావాలి వాయింపు.
మొద మొదలు
వందనము గణపయ్యా, మొదటి పూజనందుకో విఘ్నయ్యా. శివ పార్వతి పుత్రుడు విఘ్నాలకు శత్రుడు, శివ పార్వతి పుత్రుడు విఘ్నాలకు శత్రుడు, ఆది పరామిత్రుడు ఆపదలకు దాత్రుడు.
ఆది పరామిత్రుడు ఆపదలకు గాత్రుడు
మొద మొదలు మొద మొదలు నము గణపయ్య.
మొదలు వందనము గణపై. ఆత్మరక్ష నమస్కారం సమర్పయామి.
చాలు. మొత్తానికి మీ అమ్మాయి మొదలు చూసా
మనం
ఏ చాలు, మూడు సార్లు జరగాలంటే
మూడు
ఇలాగ పూజ మొత్తం అయిపోయిన తర్వాత కథ చదివేటప్పుడు అక్షంతలు
పదిసార్లు తిరిగింది.
గజాసురునికి ఇచ్చిన వరం వలన శివుడు గజాసురుని పూర్తి పట్టులో ఉండిపోయాడు.
అయితే పట్టుకున్నామండి. చక్కగా కథ చదువుతున్నారు మా మామయ్య గారు, వింటున్నాం మేము.
శివుని జాడలేక ముల్లోకాలు తరలిపోయాయి. గజాసురుడు ఉదరములు ఉదరములు శివుడు కనుగొన్న బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వారి వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకే గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాన గజాసుర, పరమశివుడు లేని ముల్లోకాలు అలరిపోతున్నాయి. నీవు నీ కుర్చీని చే నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమ కిమ్మని కోరుకున్నాడు. మాట మార్చకుండా గజాసుడు గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టగిచ్చి శివుణ్ణి పరిగ్రహించాడు. అంతటి గజాసురుడు, శివ, నీవు నా శిరస్సును గణ్యతం చేకూర్చి నీవు నా ధర్మం ధరించాలని సంతు వరం కోరుకుంటున్నాను. సరే అన్నాడు సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణు శివుడు ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుడి జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతి చేసి అభ్యంగ స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగ స్నానానికి తయారు తయారైంది. భారత భద్రం చెప్పాడు శివుడు. నువ్వు ఎవరైనా సరే వెళ్ళటానికి వీల్లేదు అన్నాడు ఆ బాలుడు. బాధపడాడు. గణపతి కోపం వచ్చి తన దంతముఖాన్ని నుంచి చంద్రుని మీసాడు. ఆ దెబ్బ గారి మచ్చ చంద్రుల్లో ఈనాటికి ఉన్నది. చంద్రులో మచ్చ ఎన్నా శర్మకు ఆవేశంతో ఊలాడుతున్న వినాయకుడి పొట్ట చిట్టింది. పాముతో బసను కట్టాడు. కుమారుడు పరిస్థితి పాదకు గురై చంద్రుడి చివరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు సుఖంగా కనపడ్డా? అందంగా అందగాడ ఉన్న నేను చూసిన వారిని నీలాపందం కలుగుగా శపించింది. ఆ జగన్మాత శాపాన్ని చంద్రుడు గాడలాడిపోయాడు. జగదీశుడి పాదాలు పడి శాప ఉపశమనం చెప్పమన్నాడు. శాపం ఉపశమించడం అన్నది కా ఉపశమింపబడదు అన్నది కాత్యాయని. దేవతలంతా కలవు తల్లి, చంద్రుడు క్షమించు. చంద్రుడు చూడకుండా ఎవరు ఎవరికీ సాధ్యం కాదు. ఎవరికి మొహం చూపలేక ఎవరు తన మొహం చూడ చంద్రుడు చక్కనే దాక్కుంటే జీరాశులు ఎలా వస్తాయి, జీవులు ఎలా జీవిస్తారు తల్లి? చంద్రుడి కోపం కాకపోయినా లోకాన్ని అయినా నీ శాపాన్ని ఉపశమించుకో అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేస్తున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం కూడా పడకుండా తరుణోపాయం చెబుతాను. గుర్తు కలిగి మర్చిపోండి. భాద్రపద చతుర్దశి నాడు వినాయకుని పూజించి పూజాక్షత శిరస్సును తగులుకున్న వారికి ఎట్టి నీలాపం నీలాపంలో రావని పరమించింది.
దేవతలారా, ఈ విషయాన్ని విశ్రమించినా అలక్ష్యం చేసినా ఎటువారికైనా నీలాపనిందలు తప్పవు.
అర్థమవుతుంది కదా.
ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణులు ఋషివర్యులు అపనిందలు పాలయ్యారు. ఒకప్పుడు సప్త మహర్షులు యజ్ఞాలు తలపెట్టారు. యజ్ఞగుండం చుట్టూ సప్తఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణ చేస్తున్నారు. అలా ప్రదక్షిణ చేస్తున్న ఋషిపత్ని చూసి అగ్నిదేవుడు వారి పట్ల సమ్మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహాన్ని తీర్చడానికి అంత తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం తానే ధరించి పతి ప్రమాదాన్ని తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్య ఋషులకు అప్పగించి వారిని నిలబెట్టారు. చంద్రుడు చూడటం వల్ల వారికి అపనింద కలిగింది. జాతులు ఋషిపత్ని చూసి పరమేశ్వరుడు చెప్పగా శివుడు జరిగిన ఋషులకు వివరించి వారిని స్వస్తి చేసి ఋషిపత్ని రక్షించాడు. శమంతకోపాఖ్యానం. సూర్యుని అనుగ్రహంతో శమంతకమణి పొందాడు. ఆ శమంతకమణి రోజుకు వెయ్యి మణులు బంగారాన్ని ఇస్తుండేది. ఆమెను తన కిమ్మని రాజును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి ఆహారాన్ని అపహరించింది. ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద మణి జాంబవంతుడు చూశాడు. ఆ మణి తన కుమార్తె కానుక ఇచ్చే సంతోషిస్తూనే దాని కొరకై సింహంతో పోరాడి దాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణి అపహరించాడని సత్రాజిత్తు తరచు లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త శ్రీకృష్ణుడు తెలియబడింది. తనకి నీలాపనింద ఎందువల్ల ఎందుకు ఆలోచించి క్షీరాభాండంలో చంద్రుని చూడటం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఈ నింద నుండి బయటపడటానికి శమంతకమణి వెతకడానికి బయటికి వెళ్ళాడు. అక్కడ సింహం జాంబవంతుల అడుగుజాడలను చూసి వాటిని అనుసరించి
ఇలాగా కథ చదివేసుకొని చక్కగా అక్షింతలు అయితే వేసేసుకున్నామండి. పెద్దవాళ్ళతో వేయించుకోవాలి కదా, మనం వేసుకోవడం కాదు. అందుకని మా అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళతో కథ అక్షింతలు అయితే వేయించుకున్నాం మేము.
కొంచెం తీసుకో.
నాది అదే తినండి. అమృతానస్తాము.
పిల్లలతో చదివించమన్నారు కదా శ్లోకం.
అమృతానస్తాము.
పిల్లలతో చదివించమన్నారు కదా శ్లోకం.
తొమ్మిది తొమ్మిది
వస్తున్నాను. తీ
ఏంటి పుస్తకంలో ఉందా?
పది.
వినాయకుని పూజ అయిన తర్వాత గుంజీలు కూడా చాలా ముఖ్యం అంటండి. వినాయకుడికి గుంజీలు తీయడం అంటే చాలా ఇష్టం అనమాట. అలా తీసే వాళ్ళని బాగా కరుణిస్తాడు అని చెప్పి నానుడి.
ద్వారపు వడ్డు వామహస్తమను
కాబట్టి మనం ఏముంది, గుంజీలు అయితే తీసేద్దాం చక్కగా.
ద్వారపు బొజ్జయు వామహస్తమును
సారము వస్తు
ద్వారపు బద్
బొజ్జయ
ద్వారక బొజ్జు ఫలితము
సేవయ్య
ఫలితము చేయవయ్యా,
చేయవయ్యా,
నేను ప్రార్థన చేసేదా
నేను ప్రార్థన చేసేదా
నిన్ను ప్రార్థన చేయదు.
ఏకదంతన
ఏకదంతన
ఏకనందన వరపల్లి
వరపడి చేసి
వనపడి
చేసి
కంఠమును
కంఠము
కంఠము అక్కవు
రాక్కును ఎప్పుడు భయకుండా
రాకును ఎప్పుడు వయకుండా
ఇప్పుడు
భయకుండా నీ తరపున
బాయకుండా
నీ తరపున నిన్ను వేడిడన్ దాయ బలాంజ లోకనాయక
నిన్ను వేడను దైవ గణాధిప లోకనాయక తలచితినే గణనాథుని
జలదినే ధనదాసుని
తలచితినే
తలచితిని
తలచితినే గణనాయకని,
నాయకుని
తలచితినే విఘ్నపతిని
తలచితినే విఘ్న గణపతి
తలచితినే విఘ్నపతి,
తలచిన పనిగా
తలచిన పనిగా
తలచిన పనిగా
తలచితిని హేరంబుని తలచితిని ఆ విగ్రహమును తొలగించుటకు అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము నానుపురాలు నాలుగు చెరుకు రసములు నిటరాక్షు అగ్రసుజనకు బటుతరముగా ముందు చేసి ప్రార్థి ప్రార్థించు మదిను.
తలచని నేరంబుల్ని తలచటిని ఆ విగ్రహం తొలగించుడన్ అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము కానుపురాలు నాలుగు చెరుకు రసములు నిద్రాసు అగ్రసుదసుడు పొట్టుధర్ముగా ముంజులేసి ప్రార్థించి మది.
పదకొండు గుంజీలు చేయండి.
సరే.
ఇందాకే తీసా, మళ్ళీ తీనా?
అది ఇప్పుడు చేయను, పోన్లే.
వద్దు, ఉండండి, తీయలేదేమో.
One two three four five six seven పెట్టండి పెట్టండి.
మూడుది ఐదు పట్టేసి నాయన.
ఓకేనండి, మా పూజ అయితే అయిపోయిందనమాట. చక్కగా మేము కథ అక్షింతలు చదివేసుకొని ఇంకా నెత్తి మీద అయితే వేసేసుకున్నాము. మనం వినాయక చవితి రోజు కథ వినకుండా అక్షింతలు కనుక మనం నెత్తి మీద వేసుకోకుండా కనుక బయటికి వెళ్ళినట్లయితే, లేదా సాయంత్రం అయిన తర్వాత చంద్రుడిని చూసినట్లయితే నీలాప నిందలైతే మనకి కలుగుతాయని చెప్పి పురాణాలు అయితే చెప్తున్నాయి కదండి. కాబట్టి మనం పూజ చేసుకున్నా చేసుకోకలేకపోయినా సరే గుడికైనా వెళ్ళి కనీసం, లేకపోతే మన పక్కింటి వాళ్ళు కథ చదువుతున్నప్పుడు విన్నా, లేకపోతే అక్షింతలు తీసుకొని నెత్తి మీద వేసుకున్నా మనకి మంచి పుణ్యమే అనమాట. చాలా మంచి జరుగుతుందని అయితే చెప్తున్నారు కదండి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీరు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.